అంటిపళ్ళకి, కొబ్బరికాయలకి, నూనెకి, కర్పూరానికి, పువ్వులకి డబ్బులు కావాలి గురుస్వామికి. ఇవ్వకపోతే అక్కడ కథ నడవదు, అంతే కదా. ఇప్పుడు మీకు పూజ చెప్తాను. 5 పైసలు అక్కర్లేదు. మీ పూజ లేటు, నా పూజ స్పీడ్. భగవంతుడు కనబడతాడు. ఏ విధంగా భగవంతుడు కనబడాలో, ఏ విధంగా అయితే మనకి భగవంతుడి తాలూకా కరుణాకటాక్షం లభిస్తుందో మీకు చెప్తాను. అందరు కూడా మెల్లిగా కూర్చో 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 గురుస్వామి. ఈ రెండు చేతులు ఇలా పెట్టుకోండి. పెట్టుకొని మెల్లిగా కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకోవాలి మీరు అందరు కూడా.
పడుకుని పోతారు సమానం ఎంత?
కూర్చో స్వామి, కూర్చో కూర్చో. ఎవరు కూడా నేను చెప్పిన వరకు కళ్ళు ఎప్పొద్దు. కళ్ళు మూసుకోండి అందరు కూడా.